वेव्स मीडिया तेलुगु की स्वागतम అన్నమయ్య జిల్లా మదనపల్లిలో మాజీ ఎమ్మెల్యే తుమ్మలపాటి రమేష్ విలేకరుల సమావేశం నిర్వహించారు తుమ్మలపాటి రమేష్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ శనివారం ఒక వ్యక్తి నాపై భూ కబ్జాలు చేస్తూ ఉన్నాడని ఆరోపణలు చేశారు ఈ విషయం పలు వార్తాపత్రిక టీవీ ఛానల్లో ప్రసారం కావటం జరిగింది లోకాయుక్తలో ఆర్డర్ కాపీ తీసుకొని నిజ నిర్ధారణ చేసుకుని మాట్లాడాలని ఉద్దేశంతో నన్ను స్పందించలేదు లోకాయుక్తలో ఆర్డర్ కాపీలో నా పేరు కానీ నా పైన కానీ ఎటువంటి ఆరోపణలు కూడా లేవు నాపై రాజకీయంగా ఎదుగుతున్నానని కుళ్ళుతో నాపై బురద చల్లటానికి ఇటువంటి కార్యక్రమాలు కొందరు చేస్తున్నారని తెలియజేశారు శనివారం పేపర్లో టీవీల్లో దొమ్మలపాటికి చుక్కని ఒకరు కబ్జా నిజమే అని చెప్పి ఒక పేపర్లో ఇలా వార్తలు రావడం చూసి లోకాయుక్తల్లో ఎవరో పిటిషన్ ఇచ్చినారు చాలా లోకాయుక్త నన్ను ఆ అని చెప్పి వార్తలు రావడం జరిగింది సరే జడ్జిమెంట్ రాంది మనం చూడండి దాని మీద కామెంట్ చేయకూడదు అని చెప్పి ఒకరోజు ఆగి ఆ జడ్జిమెంట్ కాపీ తీసుకొని ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా జడ్జిమెంట్ కాపీ ఇవ్వడం జరిగింది ఈ జడ్జిమెంట్ కాపీలో ఎక్కడ కానీ రమేష్ను కామెంట్ చేసిందే కానీ ఏదైనా ఉంటే ఇది హైకోర్టు ఇది లోకాయుక్త జడ్జిమెంట్ అని చెప్పి కొందరు వ్యక్తులు స్వార్థపూరితంగా నా రాజకీయ ఇమేజ్ని దెబ్బతీయాలని ప్రజల్లో నాకు ఉన్నటువంటి అభిమానము పాపులారిటీని దెబ్బతీయాలని దొంగ కుహనా వ్యక్తులతో కొన్ని ఆర్డర్లు లేని ఆర్డర్ పుట్టించి మీడియాకి ఇవ్వడం జరిగింది ఈరోజు లోకాయుక్త ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ను మీడియా మిత్రులందరికీ మీకు ఇచ్చినాను దీంట్లో ఎక్కడన్నా కానీ దొమ్మలపాటి రమేష్ మీద ఎక్కడన్నా అభిశంసలు ఉన్నాయని చెప్పి నేను అడుగుతాను ముఖ్యంగా ఈ కేసు గురించి గతంలో చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది ఇది ఒక రాజకీయ ఇది ఒక మిలిటరీ ఎక్స్ మిలిటరీ అతనికి పక్కా రాష్ట్రంలోనూ దేశంలో ఎంతోమందికి మిలిటరీ వ్యక్తులకు మిలిటరీలో ఉన్నప్పుడు మిలిటరీలో రిటైర్డ్ అయినప్పుడు మంది భూములు ఇచ్చినారు ఆ భూములు రాజకీయంగా ఉన్నవాళ్ళు వాళ్ళు వ్యాపారస్తులు ఇట్లా చాలా మంది వ్యక్తులు కొన్నారు అదేవిధంగా నేను కూడా ఒక ఎక్స్ మిలిటరీ దగ్గర ఆ రోజు నాకు అవకాశం వస్తే నేను ఆ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారిని ఈ భూమి గురించి వివరణ అడగడం జరిగింది ఆయన ఇది పలానా వ్యక్తికి మిలిటరీ పట్ట అని చెప్పి సమాచార హక్కు చట్టం కింద అడిగినప్పుడు నాకు సమాధానం ఇస్తే ఆ రోజు నేను ఆ వ్యక్తితో ఇది నేను తీసుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది తర్వాత సబ్్రిస్టర్ ఆఫీస్కి పోతే రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఆ రోజు రిజిస్ట్రేషన్ చేయడానికి నిరాకరించిన నిరాకరించిన వెంటనే నేను హైకోర్టులో ఒక రిట్ వేసి ఇట్లా నేను సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయడం లేదు అని చెప్పి ఆ రోజు హైకోర్టుకు రిట్ పిటిషన్ ద్వారా తెలపగా హైకోర్టు దాదాపు పది నెలలు క్షుణ్ణంగా విచారించి ఆనాటి తహసీల్దార్లు ఆనాటి వ్యక్తులు అందరి దగ్గర కూడా రికార్డ్స్ హైకోర్టు తెప్పించుకొని ఆ రోజు హైకోర్టు నాకు క్లియర్గా ఈ భూమిని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పి మీరు రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా ఆనాటి రిజిస్ట్రార్ను ఆదేశించినారు ఆ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఆ రోజు నేను ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది తగినంత గవర్నమెంట్కి సంబంధించి స్టాంపు డ్యూటీలు అన్నీ కలిసి చెల్లించడం జరిగింది ఆ తర్వాత ఎన్నో రాజకీయంగా నా మీద దుమారాలు లేపాలని చెప్పి దీని మీద ఎన్నో స్కాండల్స్ చేసినారు ఎన్నో చేసినారు ఒక వ్యక్తి ఏ వ్యక్తి అయితే నన్ను ఈరోజు హైకోర్టు లోకాయుక్త పోయినా నేను చెప్తానో గతంలో కూడా చాలాసార్లు నన్ను డబ్బు డిమాండ్ చేయడం జరిగింది నేను ఆ రోజు కూడా ఆ వ్యక్తికి స్పష్టంగా చెప్పిన అయ్యా నేను కోర్టులోనే న్యాయ పోరాటం చేసి ఈ భూమిని నేను నా భూమిని నేను దక్కించుకుంటాను నేను ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు బ్రైబ్ ఇవ్వాల్సిన పని లేదని చెప్పి ఆ రోజు స్పష్టంగా ఆ వ్యక్తి కూడా చెప్పిన ఆ రోజు అతను హైకోర్టులో ఈ కేసు ఉండగా లోకాయుక్తకు పోవడం అనేది చాలా తప్పుడు విషయం అందులో నాకు ఈ లోకాయుక్త నుంచి నోటీసులు రాకుండా అధికారులకు నోటీసులు రాకుండా ఇవన్నీ కూడా అతను జాగ్రత్తలు తీసుకొని ఒక ఫేక్ ఆర్డర్ ఒక ఆర్డర్ని సంపాదించాడు లోకాయుక్తంలో ఈ ఆర్డర్లో ఏముంది ఒకసారి మీరు మీడియా మిత్రులందరూ కూడా చదవండి ఎక్కడన్నా కానీ దొమ్మలపాటి రమేష్ను అభిశంసిస్తూ చేసినాడు ఆ వ్యక్తులు మోసపూరితంగా కొంతమంది అధికారుల పేర్లు చేర్చినాడు ఆ అధికారులు కూడా ఈ పట్ట అనేది పంతొమ్మిది వందల ఎనభై ఐదు పట్ట ఎనభై నాలుగు ఎనభై ఐదు పట్ట ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధంగా అధికారులు దాన్ని ట్యాంపర్ చేయగలుగుతారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పట్ట అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అధికారుల మీద తప్పుడు ఆరోపణలు తప్పుడు ఇచ్చేసి అధికారులను కూడా బ్లాక్ మెయిల్ చేసి చేయడం జరిగింది అయ్యా దీంట్లోనే సైనికులకు టూసీ పట్టా ఇచ్చినారు పండ్ల వృక్షాలు చెప్పి రాష్ట్ర చరిత్రలో ఒక్క చింత చెట్లకు మాత్రమే పట్టా ఇచ్చే హక్కు రెవెన్యూ వాళ్ళు కలిగినారు ఆ చింత చెట్లు కూడా ఎవరికి వచ్చినంటే ఎవరైతే రైతు కూలీలు రైతు కూలీలుగా ఉండే వాళ్ళకు మాత్రమే చింత చెట్టులో ఆ పలసాయం రా తీసుకునే హక్కు మాత్రమే ఉంది ఎవరైతే రిటైర్డ్ అయిన వ్యక్తుల్లో పెన్షన్ పొందే వ్యక్తులకు ఎటువంటి పరిస్థితిలో పట్టా ఇచ్చే అధికారం లేదు వీళ్ళకి ఏ విధంగా టూసీ పిట్టాలు ఇచ్చినారో ఒక్కసారి ఆనాటి ఎవరైతే ఉన్నారో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఆ వ్యక్తి ఆనాటి తహసీల్దార్ రెడ్డి దగ్గర బంధువు అతనితో కొల్లుడై వీళ్ళకు టూసీ పట్టాలు ఇచ్చినాడు తప్ప వీళ్ళకు టూసీ పట్టాలు ఇచ్చే అధికారం రెవెన్యూకు కానీ ఎవరికి కూడా సైనికులకు ఇచ్చే అర్హతే లేదు ఎందుకంటే టూసీ అనేటివి ఒక చింత మాత్రమే ఇవ్వచ్చు అవి కూడా రైతు కూలీలకు మాత్రమే ఒక కిలోమీటర్లో నివసించే రైతు కూలీలకు మాత్రమే ఇవ్వచ్చు అనేది ఉంది తప్ప సైనికులకు ఎక్కడ టూసీ పట్టాలి ఇతను బోగస్ పట్టాలు కలిగి ఇతను బ్లాక్మెయిల్ చేస్తూ నా మీద నిందారోపణలు కొంతమంది వ్యక్తుల ప్రోద్బలంతో రాజకీయంగా నా ఇమేజ్ను ఉన్నతిని అతను జీర్ణించుకోలేక అతను అడిగినప్పుడు డబ్బులు ఇవ్వలేదని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాడు ఇప్పటికి కూడా ఎప్పటికి కానీ ఎవరికీ లొంగే ప్రసక్తి లేదు వాళ్ళు కూడా ఏమి ఇచ్చినారు హైకోర్టులో ఉంది కాబట్టి హైకోర్టు తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయో చూడమని చెప్పినాను అంటే మ్యాటర్ ఆల్రెడీ హైకోర్టులో ఉండేదాన్ని నువ్వు లోకాయుక్తకు తీసుకుపోయి మాకెవరికి నోటీసులు రాకుండా అక్కడ ఉండే అధికారులకు కూడా నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ మీద కూడా ఈరోజు ఛార్జ్ తీసుకునే విధంగా నువ్వు మోసపూరితంగా వ్యవహరించినావు ఈ విషయం మాకు ఎవరైనా కానీ మా పేర్లు మా ఇవి చేర్చినప్పుడు మాకు నోటీసులు ఇచ్చి మా వాదన కూడా మా దగ్గర ఉండే ఏం రికార్డులు ఉన్నాయి అవన్నీ కూడా చూడాల్సిందిగా ఆ రోజు లేకుండా ఈ విధంగా ఆర్డర్ పొందడం ఒక అవివేకమైన చర్య ఈరోజు కోర్టులో హైకోర్టులో ఉంది స్పష్టంగా ఇదే ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానంలో రేపు కోర్టు ఏ విధంగా తీర్పిస్తుందో ఆ తీర్పుకు మేము కూడా మైండ్గా వింటాం